ఫ్రెండ్స్, వాన పడుతుందని సంతోషించవచ్చు కదా, వడగళ్ళు వల్లేదే, సన్న వడగళ్ళు పడలేదే, లావు వడగళ్ళు పడలేదని అడుగుతుంది ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్ మీ సుబ్బు. ఏం చెప్పమంటారు ఫ్రెండ్స్, ఇక్కడ వాన లేక అల్లాడుతుంటే మేము, ఈమె ఒక పక్క చూడండి, ఒక పక్క వాన పడుతుంది, ఒక పక్క ఏదో నాటనికి వచ్చింది. ఏం నాటుతున్నావే అంత వానలో? కొత్తిమీర నాటుతున్నావా నువ్వు?
అంత వాన నాటుతేనే అది బతికేది వాన.
మే పాప ఏం చేస్తుంది కావరే? కానీ అలా కానీ అలా చినుకులు పడుతున్నాయి లాటి. తడిచిపోతీలే తడిచిపోతీవి లేక. ఏమిరా పాప ఆడిపోయింది? ఇలా చూడండి వాన అంటే ఎంత ఆనందమా. రాయే వాన పడుతుంది. ఈడు చూడండి. అబ్బా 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 అబ్బా,
ఆడ చూడు ఒకసారి సిమెంట్ ముట్టు చూసుకోపో, కారుతున్నాయి ఆడ.
ఆడవడవులే.
ఆహా, కారు కనపడలే వాన చినుకులు. ఎప్పుడో
రారా, ఏదిరా నీకు వాన పడుతుందిరా? ఒరే వాన రాది,
అది కరెంట్ ఉంది దాని మీద,
వాన పడుతుంది రారా.
దాని మీద కరెంట్ ఉంది. అది పురుగులు.
సో ఓ పక్క వాన పడుతుంటే ఈమె మాత్రం టీ చేసుకుంటుంది అంటంగా. సో సుబ్బు అది అది పైకి ఎందుకు వేసుకుందంటే తనకు అది ఏదో రాషెస్ వస్తున్నాయంట, అది ఎక్కువ ఉండడం వల్ల.
తీసేయాలి నేను.
సో అందుకోసమే జస్ట్ ఇప్పుడే స్నానం చేసింది మనిషి. నీకేం చూడకుండా అనుకోండి రాషెస్. పా పా పా, మామూలేం కాదు, పిచ్చి పిచ్చిటలు వేసుకుంటే రాక ఏమవుతుంది? నువ్వేం రా వాన పడుతుంటే?
బొమ్మ తంటే అదే కరెంట్ షాక్ ఉంటుంది పైన పురుగులు అయింది. రోడ్డు మీద పడితే మళ్ళా ఏలే, మళ్ళా అందరూ నేను చెల్లె వచ్చినప్పుడు పిల్లలు అందరూ చచ్చిపోరు. పెట్టుతున్నారు. అదిగో అదిగో
ఉర్రా. ఇది భయపడదు, ఎవరు భయపడినది, ఇది భయపడదు. ఒత్తుకోది తప్పకే. చూడండి ఫ్రెండ్స్, వర్షం వర్షం చూడండి. ఎందుకంటే ఎప్పుడో వానాకాలంలో మిస్ అయింది, ఇంకా ఇప్పుడు పడుతుంది. వాడు చూడండి దాముగాడు వాని ఆనందం. మా మా దాముగాని ఆనందం చూస్తే నాకు ఎంత ఆనందంగా ఉందో ఫ్రెండ్స్. ఓనా ఏంటి సుబ్బు,
ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా సంతోషంగా పడుతుంది వర్షం పడుతుంది. సేమ్ ఏంటంటే ఒకప్పుడు వర్షం పడితే ఇంట్లో ఇవన్నీ ఎక్కడో ఒక చోట దాక్కుండే వాళ్ళము, ఇండ్లంతా కారుతా ఉంటే. కానీ ఈరోజు అయితే ప్రశాంతంగా కూర్చోను అనమాట. సో ఏంటంటే నా ఆనందానికి కారణం వచ్చేసి ఉమాక్క అనమాట. ఉమాక్కకి అయితే చాలా అంటే చాలా పెద్ద thanks. అలాగే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల మేము ఇల్లు అయితే ఇంకా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి ఇలా బయట కూర్చొని వర్షాన్ని చూస్తాను అనమాట. అంటే నేను కల్లో అనుకోలేదు, కల్లో కాదు బయట కూడా అనుకోలేదు, ఇల్లు కట్టించుకొని ఇలా ప్రశాంతంగా బయట కూర్చొని వర్షాన్ని చూస్తానని. సో ఏంటంటే ఇదల్లా కేవలం మీ వల్ల, ఉమా గారి ఉమాక్క గారి వల్ల చాలా మాకు హెల్ప్ అయింది ఇది. మీకు అందరికైతే చాలా thanks అన్న. ఈరోజు నా ఫేస్లో ఇంత ఆనందం ఉందంటే దానికి కారణం మీరు, ఉమా అక్క గారే అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా thanks మీకు. నా పిల్లలు ఈరోజు ఇంత ప్రశాంతంగా బయ బయట ఆడుకుంటున్నారంటే, లేదంటే ఆ పాతింట్లో ఉండి ఎక్కడో ఒక చోట కూర్చొని చాలా బాధలు పడ్డాం మేము.
వాళ్ళ ఆనందం చూడండి ఫ్రెండ్స్. రేయ్ అది బురద కొద్ది ఆడ పెట్టు, కింద పడతారు. బా ఈయన కొంగడాసి పోయొచ్చినాడు అబ్బా వానకి.
మళ్ళీ అంతా నీళ్ళు పోసుకోలే మళ్ళా.
పోసుకున్నారు. ఏంది
వీళ్ళందరి కాడికి దాముగాడికి వర్షం అంటే చాలా ఇష్టం. నా కప్పలే ఏం చూడనిందే టీ తాగినవా?
నందు లోపలేకి రా నాన్న, వర్షం పడతలేదు.
వాడితో నోరు తెరుస్తూ నోట్లో పడాలని.
దామేడి దాము బయట ఉన్నాడా? ఏం నువ్వు బడి రోజు ఎగరగొట్టినావు? బస్సు మిస్ అయిందే. ఆడుకో ఆడుకో. పిల్లల కోసం మొత్తం ఎదుర్కొస్తున్నాడా బొమ్మలల్లా? ఏం చేస్తున్నావు దాము?
అన్నీ పాపకి ఏరుకొచ్చినావా? సో నందు అయితే బడికి వెళ్ళాడు, ఎందుకైతే బస్సు మిస్ అయిందంట, వరుణ్ కూడా బడికి వెళ్ళాడు. ఇంకా మేము ఎక్కడికి వచ్చి ఇది ఓ ఆడుకో అమ్మ మా ఏ దాని తగులుతాయి దాని తగులుతాయి బాక్సులకి. సో మాకైతే సుబ్బు దోశలు వచ్చింది. మామూలే నువ్వు దోశలు వేసి దోశలు వేసి చంపేస్తున్నావు మళ్ళీ మమ్మల్ని. దోశలతో కూడా చంపేయచ్చు అని చెప్పి నిన్ను చూసే తెలిసింది. ఏ రోజు మార్చి రోజు దోశ వచ్చినావా, రెండు రోజులకు ఒకసారి దోశ వచ్చినావా మళ్ళీ?
ఇది అప్పుడు నానేసింది మాత్రం సూపర్ ఉంది. అందుకే నన్ను కూడా అంత బాగా తినిపోయింది పొద్దున.
ఓ పక్క తింటున్నావు, ఓ పక్క చేస్తున్నావు, మరి అంత ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది నాకు. ఆకలి అయితే తిని ఎవరు చేస్తారు.
ఏమా ఏమా ఏరా?
ఓకే ఫ్రెండ్స్, ఐస్ తెచ్చుకున్నాం మనం.
అంత పెట్టుకోయేదనా?
ఇద్దా బావ, దాన్ని పెట్టుకో.
అది అది పెట్టద్దా కొంచెం?
సెల్లు తీయలేను ఇంక పట్టు.
నీ పని చేయపోతా నేను మళ్ళీ చిల్లరంతా.
అయిపోతుంది, ఇలా పెట్టుకో. ఏమి ఏం మళ్ళీ వాడకూడదు మీరు మీరు వా
నీ పని ఆడపిల్లల పని చూసుకోవాలంటే మాకందరు మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల పని నాకంటే.
ఏదో పాట దాంట్లో పోయినాం తల్లే, మేము బస్సు అయిపోయినాము.
దాంట్లో పోతే ఎక్కువ రేటు. ఇంటికి చూసిన చీరల షాపు, దాంట్లో బాగా గుడ్డల షాపులు కూడా ఉన్నాయి అక్కడ.
దీంట్లో పోయినాం మేము. దాంట్లోకి ఏడు వందలు ఇప్పుడు పెట్టిన చూడు చీరలు, అవి ఐదు వందలకు ఒక చీర.
మూడు వందలు నాలుగు వందలు ఉంటాయి.
ఎనిమిది వందలు చెప్పింది అమ్మ, ఏడు వందలు చెప్తే ఐదు వందలు అడిగినాం. ఇదిగో ఏడొకటి
ఒకటి ఉంది. ఎవరు మొహము
అట్టయితేనే రాను నేను. రెండు
పూలు తీసుకోవాలంటే ఎక్కడన్నా తీసుకోవాలి, పూలు లేవు అక్కడ.
ఏది
పెట్టుకొని కావాలా నీకు?
ఇప్పుడు కాదు, రేపు పెట్టుకోనికి
ఏం పూలు కావాలా నీకు?
మల్లెపూలు.
మళ్ళీ పూలు
అక్కడ తక్కువ రేటు ఉంటాయా, ఏడ తక్కువ రేటు ఉంటాయా?
తక్కువ రేటు ఉండవు ఇప్పుడు పండగ కదా.
పాంగా అయితే ఇంకా వాడు అల్లిస్తుంట కానీ ఏమో అటు చేపియాలంట మీతో మరిది ఇంటికి. మా ఊర్లో మూర వంద రూపాయలు ఉంటుంది ఇప్పుడు.
ఇక్కడ రక్తం మేము ఏంటంటే తెచ్చుకోవాలంటే కమ్మలు ఇంకా
గుడి ఏడ పుల్లిలోంచి పోయేది.
ఇక్కడ
ఇప్పుడు ఇటు సొప్పులు ఎంత పడతాయో ఇట్టటి
మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు
అంత పడవనంటే మేము వంద రూపాయలు తెచ్చిన ఉంటాయి. వంద రూపాయలు అంటాయి నంద్యాలలో. వీళ్ళలా తెచ్చేది మీరు అవన్నీ బచ్చాలు అత్తరాసులు అన్నీ.
ఆడ
ఆడ కూడా ఉంది, పోయింది వెనక.
రేపు బచ్చాలు అత్తరాసి
నేను అడుగుతున్నాలే ఏడ తెచ్చేది అని.
ఆడ
అన్నా
ఏమల్లా పిల్లలకి ఏం తీసుకోలేంగా,
వద్దులేపా, పిల్లలుగా ఏం తీసుకోవాలి, ఏదైనా తీసుకున్నాం పర బావా. ఏడొద్దు బా, ఏంటన్నా అట్టు పనులు బట్టు పనులు తినేటి.
అల్లందరికాయ తీసుకుంటున్నా
పారైతే మన పాతనే సంచుల మీద పడతారు వాళ్ళు, ఆవు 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 అని. వద్దు బాంగా. మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయింది.
తీసుకునేది మేలు అనుకుంటున్నాను.